హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Dhaya Santhosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ఈ బెండకాయ ఫ్రై జిగురు లేకుండా పొడి పొడిగా అదిరిపోయే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేయాలో మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం బెండకాయ తినడం వలన మనకు కలిగేటువంటి లాభాలు ఏంటో తెలుసుకుందామండి. బెండకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఈ బెండకాయను తినడం వలన మనకు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. బెండకాయలో విటమిన్ సి, విటమిన్ కే వంటి పోషకాల వల్ల రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. బెండకాయలో ఉండేటువంటి పోషకాలు మన చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. అదేవిధంగా జుట్టును ఆరోగ్యంగా కూడా ఉంచుతాయండి. డయాబెటీస్ ఉన్నటువంటి వారు బెండకాయను తినడం వలన ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. బెండకాయను తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదండి. మరి ఇప్పుడు బెండకాయ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్నటువంటి బెండకాయలు పావు కిలో బెండకాయలండి. ఈ బెండకాయలను శుభ్రంగా 2 సార్లు బాగా కడగాలండి. బెండకాయలను శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. బెండకాయ ఫ్రైకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా తీసుకోవాలండి. 2 టమాటాలని శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. 2 కరివేపాకు రెమ్మల్ని కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బెండకాయ ముక్కలను వేయించుకోవాలండి. ఇందుకోసం మనం ముందుగా ఒక కడాయిని తీసుకొని కడాయి బాగా హీట్ అయిన వెంటనే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను వేసుకోవాలండి. మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయలో ఉండేటువంటి జిగురంతా పోయి బెండకాయ ముక్కలన్నీ విడివిడిగా అవుతాయండి. ఈ బెండకాయల్ని మనము ఆయిల్లో వేయించడం వలన ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బెండకాయల్ని మనం ఎక్కువసేపు వేయించాల్సినటువంటి అవసరం లేదండి. ఇక్కడ కనిపించేటువంటి బెండకాయ ముక్కలు ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వచ్చాయంటే వీటిని తీసి పక్కన పెట్టుకోవచ్చండి.
చూడండి ఫ్రెండ్స్, బెండకాయ ముక్కలు అస్సలు జిగురు లేకుండా విడివిడిగా ఎంతో బాగా వేగాయండి. ఇప్పుడు వీటిని మనము పోపు వేసుకుందామండి. ముందుగా పోపు కొరకు ఒక కడాయిని తీసుకొని దాన్ని బాగా హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో కొద్దిగా జీరా, మినపప్పు, ఆవాలు, శనగపప్పును వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. సారీ అండి, టమాటాలు వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా వేసుకొని ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ టమాటాలు కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోనే స్పైసీ ధనియా పౌడర్ను ఒక అర టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే అర టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం పొడిని కూడా వేసుకొని ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే చక్కగా మెత్తబడిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనము వేయించి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలన్నిటినీ ఇందులో వేసుకొని ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ఫ్రై ప్రిపేర్ అవ్వడం కోసం ఎక్కువ టైం ఏం తీసుకోదండి. జస్ట్ 1 మినిట్లోనే ఈ ఫ్రై మనకు ప్రిపేర్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత రుచికరమైనటువంటి ఈ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము దీని మీద కొద్దిగా కొత్తిమీర తురుముతో గార్నిష్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయేటువంటి సూపర్ టేస్టీ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎంతో రుచికరమైనటువంటి ఈ బెండకాయ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you friends.